అధికార పార్టీ అధికార పార్టీ ప్రతినిధి సుధాకర్ రెడ్డి గారు ఒక టీవీ డిబేట్కి వచ్చి ఆయన మంత్రులు, ఎమ్మెల్యేలు సాగిస్తున్నటువంటి రాసలీల మీద చేసిన సంచలనమైన వ్యాఖ్యలు చూస్తూ ఉంటే, ముఖ్యంగా ఆ షో నిర్వహించిన నిర్వాహకుడు మాత్రం ముఖంలో చిరునవ్వే లేదు. ఎందుకంటే ఆయన చెప్తున్నారు, నేను ఒక పాత్రికేయుడిగా వచ్చాను, ఇటువంటి చర్యలు జరగకూడదు. ముఖ్యంగా ఫైవ్ స్టార్, సెవెన్ స్టార్ హోటల్స్లో దిగుతూ తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర ఇటువంటి కార్యక్రమాలకు పాల్పడుతూ ఉన్నారు అని చెప్పేసి సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. నేను పేరు కూడా చెప్పవలసిన లేదు, నన్ను పార్టీ సస్పెండ్ సస్పెండ్ చేసినా సరే నేను ఇవన్నీ భరించలేను, నిజాలు ఖచ్చితంగా బయటకు చెప్తాను, పార్టీకి రాజీనామా చేసైనా సరే ఇటువంటి కార్యక్రమాలు పాల్పడినటువంటి ఎమ్మెల్యేలందరినీ ఖచ్చితంగా వారి పేర్లు బయట పెడతానంటూ కొన్ని వ్యాఖ్యలు చేయడంతో ఈ టీవీ డిబేట్ని నిర్వహించిన వ్యాఖ్యాతకు మాత్రం అసలు ఏం చెప్పాలా, ఈయన ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాక, నవ్వు రాక ఏడుపు రాక ఒక దీనస్థితిలో ఉండిపోయాడు ఈ వ్యాఖ్యాత.